నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఈ వీడియోలో క్లియర్ కట్గా పనిచేసే వాళ్ళకి పనికి వాళ్ళకి ఖచ్చితంగా డిఫరెన్స్ చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. అసలు ఏమైందంటే గాలి తిరుగుళ్లకు ఏకంగా 220 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు గత వైసీపీ కాలంలో సీఎంగా వ్యవహరించేటప్పుడు. మొన్నటికి మొన్న అంటే ఆయన సీఎంగా లేడు కదా, నాంపల్లికి రావడానికి అక్కడ ఆంధ్రాలో బయలుదేరి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యే వరకు కేవలం ఒక్క గంట ఖర్చు, ఆయన ఎక్కినటువంటి ఒక విమానం గంట ఖర్చు వచ్చి ఏకంగా 8.5 లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తుందంట. ఒక్క గంటకి 8.5 లక్షలు. ఏ రేంజ్ అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారిది? అట్లా అంటే ఆయన విలాసాలకి ఆ రేంజ్లో ఖర్చు పెట్టుకుంటున్నాడు. సరే, ఆయన సంపాదించినాడు కదా అనుకుంటే సంపాదించింది ఎక్కడి నుంచి సంపాదించాడు? కోర్టు పరిధిలో 43,000 కోట్లకు పైగా జప్తు చేయబడి ఉన్నది. ఇక్కడ ఇంకా కోర్టు వారు జప్తు చేస్తారని చెప్పి ఈయన ప్యానల్ గవర్నమెంట్ కదా ఆ రోజు నడిపింది. ఆటోమేటిక్గా ఏం చేస్తూ వచ్చాడు? మద్యం స్కామ్లో డబ్బులు దండుకున్నాడు. మన కంటికి కనిపించేది 3,600 3,700 కోట్లు అనమాట. అలా కాకుండా ఇంకా అన్అఫీషియల్గా ఎంత ఏ రేంజ్లో లాగింటాడో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంత డబ్బులు ఉన్నప్పుడు అదేమన్నా మంచ కింద దాపెట్టుకోనో, ఏడన్నా దబర్లోనో కుండలోనో లేకుండా అంటే గుంతలు లోడు దాపెట్టుకోరు కదా, ఈ విధంగా ఆటోమేటిక్గా చూపించుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రభుత్వంలో లేని సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రేంజ్లో ఖర్చు పెట్టారంటే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి రూపాయి గవర్నమెంట్ డబ్బులు ఏ రేంజ్లో తినేసి ఉంటాడో మనం ఖచ్చితంగా చర్చించాలా. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను, నాకు సీఎంగా ఉండొచ్చు కాక ఒక్క రూపాయి కూడా సీఎం తీసుకోను అని చెప్పి ఆ రోజున ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన చేసిన హడావిడి, ఆయన చెప్పడంతో ఇంకా వైసీపీ అభిమానులు కావచ్చు, ఇంకా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కీచకులు వాళ్ళు చేసినటువంటి ఆర్భాటం అంతా ఇంత కాదు. ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి సీఎంను మనం ఎక్కడన్నా చూడగలుగుతామని చెప్పి ఆ లీడర్ సినిమాలో రానా హీరో పాత్ర చేశారనమాట. ఆ మాత్రం ఎలివేషన్ చేశారు ఆ రోజున. దానికి సంబంధించినటువంటి వార్త, జగన్ విమాన టూర్లకు దుబారా, పవర్లో ఉన్న 5 ఏళ్లు భారీ ఖర్చు, కోవిడ్ టైంలోనూ తగ్గని వ్యయం. ఇంకా ఏదంటే కోవిడ్ టైంలో ఎక్కడికెక్కడ ఎవరు తిరిగింది కూడా లేదు, ఆ టైంలో కూడా అందినంత జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టేశారు. విమానం, హెలికాప్టర్లోనూ చక్కర్లు, రాష్ట్ర ఏవియేషన్ కార్పొరేషన్ వెల్లడి. ఇదే విషయాన్ని ట్వీట్ చేసిన టీడీపీ 18 నెలల్లో లోకేష్ విమాన ఖర్చు 0, 0 అంటే 0. ఇది ప్రత్యేకంగా ఇన్నిసార్లు గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే సాక్షి వాళ్ళు డిబేట్ పెట్టారన్నమాట. అక్కడ పోయి ఈ ఒక వెంకటరెడ్డి అనేటువంటి వ్యక్తి పోయి ఆయన మాట్లాడడం, లోకేష్ అంటే విమానాల్లో తిరుగుతున్నాడు, గవర్నమెంట్ డబ్బులు తినేస్తున్నాడు, గవర్నమెంట్ కోసము ఆయన నిధులు తీసుకురావడానికి ఖర్చు పెడుతున్నాడు అని అనుకుందాం కాసేపు. ఎక్కడికి పోయినాడు? మహారాష్ట్రకి, ఢిల్లీకి. మొన్న మధ్య సిపి రాధాకృష్ణ గారు వైస్ ప్రెసిడెంట్ అయ్యేటువంటి ఆ సందర్భంలో అక్కడికి పోయి, ఎక్కడికి పోయినా కూడా రాజకీయ లబ్ధి కంటే ఆయన అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టండి సార్, దానికి అనువుగా మేము కరెంటు, నీళ్లు, రోడ్లు ప్రతి ఒక్క సదుపాయం కల్పిస్తాను, ట్యాక్సేషన్ తగ్గుతుందని చెప్పి అక్కడ పోయి వాళ్ళ ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు, పరితపిస్తా ఉన్నాడు. అనుకుందాం కాసేపు nara lokesh గారు ఏదో గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ డబ్బు వాడుకునే అంటే ఆ విమానాల ప్రయాణాలు చేశారని, కానీ అది జరగలా. ఈ డిబేట్లో సాక్షి వాళ్ళ పుణ్యమా అని చెప్పి రాష్ట్ర ప్రజల కళ్ళు తెరుచుకున్నాయన్నమాట ఆ రోజున. ఏంది nara lokesh ఖర్చు చేస్తున్నాడు అంటే, అయ్యా వాళ్ళ అమ్మకి పలానా బిజినెస్లు ఉన్నాయి, వాళ్ళ సతీమణి గారికి బిజినెస్లు ఉన్నాయి, ఆయనకేమి ఏ లోటు లేదు, వాళ్ళకున్నది వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే చాలు, జనాలపైన పడి లేకుంటే ప్రభుత్వ డబ్బు తినాల్సినంత పని లేదు. యాక్చువల్లీ హక్కు ఏంటంటే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 220 కోట్లు తిన్నాడు అంటున్నాం కదా, ఇంకా ఈ 5 ఏళ్ల కాలంలో కూడా nara lokesh గారు ఒకవేళ గవర్నమెంట్ డబ్బు వాడుకునేటువంటి వెసులుబాటు ఉంది, ఆయన మంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన వాడి వాడి ఎంత వాడగలుగుతాడు? 20 కోట్లు కూడా దాటదు ఒకవేళ పద్ధతిగా ఒక నీట్గా అవసరాల రీత్యా విమానాలు వాడుకుంటూ ఉంటే. అది కాదు ఇక్కడ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి అన్నట్టు ఇక్కడ nara lokesh గారు నేను చెప్పినట్టు సాక్షి పుణ్యం అని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదంట. ఆయన ఇంట్లో డబ్బు ఖర్చు పెట్టుకున్నాడు. అవసరమైతే అడిగే వాళ్ళు ఎవరున్నారో ప్రభుత్వం క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చినారు, 164 ఎమ్మెల్యేలతో మ్యాండేట్ ఇచ్చినారు. ఇంకా ఆయనకు అడ్డు అదుపు ఏమున్నది? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మనస్తత్వమే కన్నా nara lokesh గారికైనా ఉండింటే ఆ ఎట్ట ప్రభుత్వం ధనమే కదా అని చెప్పి ఆయన వాడుకోవచ్చు. అలా చేయలే. పాప మధ్య బెంగళూరులో ఎవరిదో హార్ట్ ఉంటే, అంటే ఒక మనిషి చనిపోతే ఇక్కడ తిరుపతిలో రుయా హాస్పిటల్లో ఏమో ఆ యొక్క హార్ట్ అవసరమైతే ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ద్వారా ఆ యొక్క అన్ని ఫైల్స్ అన్ని మూవ్ చేసి ఆ హార్ట్ని అక్కడ చేర్చడానికి టైం పడుతుంది కదని చెప్పి సొంత ఖర్చులతో యుద్ధ ప్రాతిపదికన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఆ విమానాలు ఆ ఫ్లైట్లు వేసి మరి పంపించి ఆ హార్ట్ ఆపరేషన్ చేపించి సక్సెస్ చేయించాడు nara lokesh గారు. That's he spirit. దాన్ని చూసి మనం నేర్చుకోవాలి. కానీ మంచి చేసేవాడిని నువ్వు చెడ్డోడు చెడ్డోడు అంటే చేసే మంచి కూడా చేయరు. చేయని ఆయన నేను చెప్పినట్టు అరుదైన మొక్క, ఆయన అట్నే ఉండిద్దాం, అనవసరంగా రాజకీయాన్ని వేసి పొలం వద్దని నేనైతే కోరుతున్నా. ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదంటే, నిన్న మొన్న చాగంటి గారిది ఒక ప్రసంగం విన్నాను. ఏమంటున్నాడంటే ఆయన ఆ వీడియోలో, మనసు మంచిదైతే ఎంత బలమైందంటే ఒక పక్క ఏది ప్రజలకు మంచి చేసుకుంటా మంచి చేసుకుంటా మంచి చేసుకుంటా పోతే ఆ తెలియని ఒక వర క్రియేట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రప రప అనేసం 7 సముద్రాలు అవుతున్న లాకోసం అది అవసరం లే. ఎస్, nara lokesh గారు ఇటువంటి నైజంతోనే స్టార్టింగ్ నుంచి అట్లే ఉన్నారు, ఆయన అట్లే ఉండాలని నేను కోరుతున్నా. అలా రోజు 10 మందికి మంచి చేసుకుంటా మంచి చేసుకుంటా పోతా ఉంటే ఆయనకి ఎంత అభిమానగణం తయారైపోయినారు nara lokesh గారికి. ఆయన చూసి ఖచ్చితంగా ఇన్స్పైర్ అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ఇంకా ఈ 18 నెలల్లో nara lokesh గారు విమాన ఖర్చు అయితే 0, సొంత డబ్బులతో టికెట్లు కొన్న మంత్రి స్థాయిలో ఉండి కూడా సొంత డబ్బులతో కొన్నాడు అనమాట. ఆర్టీఐ ఆన్సర్ కాపీ పోస్ట్ చేసిన టీడీపీ. ఇంకా జరిగినటువంటి వ్యవహారం వచ్చి వైసీపీ మాజీ సీఎం తన 5 ఏళ్ల పాలనలో విమాన ప్రయాణాల కోసం పెట్టిన ఖర్చు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సీఎంగా ఉన్న 2019 నుంచి 2024 మధ్య కాలంలో జగన్ తన విమాన ప్రయాణాల కోసం ఏకంగా 223 కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడైంది. ఇది అంతా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు బండారం ఎవరురా బయట పెడుతున్నారంటే సాక్షి వాళ్ళు అనేది నేను ఖచ్చితంగా చెప్తా. వాళ్ళు గమనం ఉంటే అసలు ఆర్టీఐలో ఎవరు ఫిల్ వేసిండేవాళ్ళు కాదు, ఆ ఇన్ఫర్మేషన్ దక్కించుకునేవాళ్ళు కాదు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టారు, nara lokesh గారి విమానాలకి గవర్నమెంట్ డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు అనేది పాయింట్ బయటకు వచ్చిందనమాట. RTI right to information act కింద ఆడు పిల్లేయడం వల్ల అది ఆటోమేటిక్గా ఈరోజు బయటకు వచ్చింది విషయం మొత్తం సందర్భం అంతా.
జనాలకు తేటతెల్లం అయిపోతుంది. ఇవాళ ఏకంగా 223 కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడైంది. ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా తాజాగా ఈ గణాంకాలను వెల్లడించింది. రాష్ట్రానికి ఆదాయం తగ్గిన కోవిడ్ లాక్డౌన్ సమయంలోనూ జగన్ తన గగన విహారాల ఖర్చు తగ్గించుకోలేదని గణాంకాల ద్వారా అయితే తేలిపోయింది. ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ లెక్కల ప్రకారం 2019, 2020లో దాదాపు 31.43 కోట్లు, 2020లో అదేవిధంగా 2021లో 44 కోట్లు, 2021-22లో 49 కోట్లు, ఇంక 2022-23 మాసానికి గాను 47 కోట్లు ఖర్చు పెట్టినట్లు, ఇంకా 2023-24లో అయితే ఏకంగా 50 కోట్లు జగన్ విమాన హెలికాప్టర్ పర్యటనల కోసం ఖర్చు చేశారు. ఫిక్స్డ్ వింగ్ విమానాల కోసం 112 కోట్లు, హెలికాప్టర్ ఛార్జీల కోసం 87 కోట్లు, సిబ్బంది నిర్వహణ ఖర్చుల కోసం ఏకంగా 23 కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడైంది. ఇంకా జగన్ విమానాల ఖర్చు ఇంకా మనం ఇందాక చెప్పినట్టు ఆ సంవత్సరాల వారీగా ఇచ్చినారు. అదే nara lokesh గారి వ్యవహారానికి వస్తే సొంత ఖర్చులతో లోకేష్ విమాన టికెట్లు మొత్తం 5 ఏళ్ల ఖర్చును పరిశీలిస్తే విమానాల ఛార్జీలకు 112 కోట్లు, హెలికాప్టర్ ఛార్జీలకు 87 కోట్లు, ఇతర నిర్వహణల ఖర్చు కింద 23 కోట్లు చెల్లించారు. హెలికాప్టర్ ఛార్జీల మొత్తాన్ని జిఎంఆర్ ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్కు జగన్ సర్కారు చెల్లించినట్లు రికార్డుల్లో స్పష్టమైంది. జగన్ విమానయాన ఖర్చు బయటికి రావడంతో అధికార టీడీపీ తాజాగా గత ప్రభుత్వ తీరును సోషల్ మీడియాలో ఎండగట్టింది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు విమాన హెలికాప్టర్ టూర్లకు పెట్టిన ఖర్చు ప్రస్తుతం ప్రభుత్వంలో మంత్రి nara lokesh పర్యటన ఖర్చులతో పోలుస్తూ టీడీపీ ఎక్స్ వేదిక ఓ పోస్ట్ పెట్టింది. ఈ 18 నెలల్లో మంత్రి nara lokesh గారు తన హెలికాప్టరు ప్రత్యేక విమాన ప్రయాణాలకు ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కానీ 60 నెలల ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ ఏకంగా 222 కోట్లు ఖర్చు చేశారని టీడీపీ ఆరోపించింది. మరోవైపు సమాచార హక్కు చట్టం కింద అడిగిన ప్రశ్నకు వచ్చిన సమాధానంలో మంత్రి లోకేష్ విజయవాడ నుంచి హైదరాబాద్కు తన ప్రయాణాలకు సంబంధించి 77 విమాన టికెట్లు ఖర్చును పూర్తిగా సొంతంగానే భరించారని, ప్రభుత్వ ఖజానాపై ఎలాంటి భారం పడలేదని స్పష్టమైంది. ఇది నాయకుడి లక్షణం అంటే పనిచేసే వాళ్ళకి పనికి వాళ్ళకి ఎంత డిఫరెన్సో, విజనరీకి ప్రిజనరీకి ఎంత డిఫరెన్సో దీన్ని బట్టి మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా మంత్రిగా ఉన్నప్పుడు ఈ 18 నెలల్లో nara lokesh తన పర్యటనలు ఉపయోగించే హెలికాప్టర్లు, విమానాల కోసం ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ముఖ్యమంత్రిగా జగన్ అయితే 222 కోట్లు తీసుకున్నాడని చెప్పి టీడీపీ ఎక్స్ వేదికగా అయితే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగడుతుంది ఇవాళ. ఇది దీనికి సంబంధించినటువంటి విషయం. దీనిపైన మీ అమూల్యమైన అభిప్రాయం తెలుపుతారని కోరుతున్నా. ధన్యవాదాలు.